హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ అయితే ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీనే, అలాగే ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ అనమాట. చాలా చాలా హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. అలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఈ రెసిపీకి 4 ఉల్లిపాయలు, అలాగే 1 కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, ఈ రెసిపీ తయారైపోద్ది అనమాట. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్ లాగైనా, బ్రేక్ఫాస్ట్ అయినా, డిన్నర్ అయినా ఎలాగైనా తినొచ్చు, అంత బాగుంటుంది. ఈ టిఫిన్కి చట్నీతో పని లేదనమాట. అలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ముందుగా బౌల్ తీసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వాము ఫ్లేవరు ఈ టిఫిన్కి చాలా బాగుంటుంది. వేసేసి కొద్దిగా కలపండి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని 2-3 నిమిషాలు మర్దనా చేస్తూ కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తాను చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనం కరెక్ట్గా కలుపుకున్నట్లు అనమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు పిండి సెట్ అవ్వనివ్వండి. ఈలోపు పిండి నానేలోపు 4 ఉల్లిపాయలని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. చూసారా, ఇలాగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయల్లోనికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇందులో మీకు నచ్చినట్లయితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఆ రెండు స్కిప్ చేసేసి నిమ్మకాయ వేసుకుంటున్నాను. నిమ్మకాయ బదులు మీరు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. హాఫ్ చెక్క నిమ్మకాయను కూడా పిండేయండి. పిండేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు సూజీ వేయండి. సూజీ వేయడం వల్ల మనకి ఉల్లిపాయల్లో తేమ వస్తుంది కదా, ఆ తేమను పీల్చేస్తుంది అనమాట. వేసేసి మొత్తం అన్నింటినీ బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పరోటాని చేసుకోవడమే అనమాట. ఆల్రెడీ పిండి నానిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు పిండి పైన మూత తీసేసి మరొక 2-3 నిమిషాలు నీట్గా మర్దన చేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత పిండిని 2 ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసేయండి. అంటే 2 పిండిని ముద్దలుగా చేసేసి రౌండ్ బాల్ లాగా చేసేయండి. ఇలా పిండి ముద్దలు రెడీ అయిపోయిన తర్వాత మనం రెగ్యులర్గా చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే పీట పైన పిండి వేసేసి మనం చపాతీని ఒత్తుకోవడమే అనమాట. చపాతీ ఒత్తుకునేటప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ లాగానే అదే మందంతో ఉండాలన్నమాట. మరీ దళసరిగా అయిపోయినా సరే మనకి పరోటా అనేది అంత బాగా అనిపించదు, ఉల్లిపాయల ఫ్లేవర్ తెలియదు అనమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ మందంతో ఉండాలి. చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ ఉంది కదా, దాన్ని అయితే చపాతీ పిండి మొత్తం వేసేయండి. అలాగే వేసేటప్పుడు చపాతీ అంచులు వెంబడి 1 ఇంచు వరకు వేయకండి అనమాట, చుట్టేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. అందుకు నేను వీడియోలో చూపించినట్లు చపాతీ చుట్టూ పరిచేయండి. ఇలా పరిచేసిన తర్వాత నేను వీడియోలో చూపించినట్లు చూసారా, ఇలా చుట్టాలన్నమాట. ఆనియన్స్ అనేవి బయటకు రాకుండా ఇలా నీట్గా చుట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఆనియన్స్ అనేవి చక్కగా లోపల ఇమిడిపోయి ఉంటాయన్నమాట. ఇలా చుట్టడం అయిపోయిన తర్వాత కాస్త ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే అంచులన్నీ కూడా అతుక్కొని ఉంటాయి. ఇప్పుడు మధ్యలోనికి రెండు ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసేసి నైఫ్తో కట్ చేసేయండి. అంటే ఒక్క చపాతీకి మనకి 2 పరోటాలు వస్తాయన్నమాట. ఇలాగా కట్ చేసేసిన తర్వాత ఒకదాన్ని సైడ్ చేసేయండి. రెండో దాన్ని క్లియర్గా చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు మీరు ఇలా చుట్టాలన్నమాట. ఇలా చుడితేనే మనకి పరోటాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. ఆనియన్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. చూసారా, ఆ చపాతీలో ఆనియన్స్ అనేది మనకి పైకి కనిపించాలి. పైకి కనిపించేటట్లు నీట్గా ఇలా రౌండ్గా చుట్టేయండి. మనం పరోటా చుడతాం కదా, అలాగే చుట్టాలన్నమాట. చూసారా, ఇలా చుట్టాలన్నమాట. చుట్టేసి ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసేసిన తర్వాత పైన కాస్త పొడిపిండిని జల్లేసి మనం చేత్తో అయినా ఇలాగ పరోటాలాగైనా ఒత్తుకోవచ్చు, లేదా చపాతీ కర్రతో అయినా కాస్త మనం చపాతీలాగా చేసుకున్నా పర్వాలేదన్నమాట. మరీ ఎక్కువగా చేయకూడదు. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఇలా నెమ్మదిగా చేసుకోవాలన్నమాట. ఈ థిక్నెస్తో ఉండాలి పరోటా. మనకు రెగ్యులర్ పరోటా ఏ థిక్నెస్తో ఉంటుందో అలాగే ఉండాలన్నమాట. ఒక పరోటా అయితే మనకు రెడీ అయిపోయింది. రెండో పరోటా కూడా సేమ్ అలాగే చుట్టేసి పైన పిండి ఒత్తేసి మనం పరోటాలాగా చేసుకోవడమే అన్నమాట. ఇలాగా మనకి ఎన్ని పరోటాలైనా హ్యాపీగా చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అలాగే దీనికైతే మనకి చట్నీ అవసరం లేదు. పరోటాలు రెడీ అయ్యాయి కదా, స్టవ్ పై పెనాన్ని పెట్టుకొని దానిపైన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి పరోటాని వేసేయండి. వేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెట్టేసిన తర్వాత ఆయిల్ని పరోటా పైకి వెళ్ళేలాగా ఇలా కదుపుతూ ఉండండి. తర్వాత ఏమో మూత పెట్టేయండి. మూత పెట్టేసి అలాగే 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. 2 నిమిషాల తర్వాత క్రింద వైపు బాగా వేగింది అంటే రెండో వైపుకి తిప్పుకోండి. చూసారా ఎంత చక్కగా వేగిపోయిందో, కలర్ కూడా బాగా వస్తుందన్నమాట. రెండోసారి వేసేటప్పుడు ఆయిల్ని మరి వేయకండి, అందులో ఉన్న ఆయిలే సరిపోద్ది అనమాట. మరలా మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు ఉంచిన తర్వాత తీసేయండి. తీసేసిన తర్వాత చూస్తుంటే చూసారా ఎంత బాగుందో, ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయి ఉడికిపోయాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు రెండో పరోటా కూడా సేమ్ అనమాట. రెండో పరోటా వేసేసి చుట్టూ దానిపైన ఆయిల్ని వేసేయండి. ఆయిల్ వేసేసిన తర్వాత మూత పెట్టేసి సేమ్ రెండు వైపులా కూడా 2 నిమిషాలు చొప్పున వేయించుకుంటే పరోటా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఈ ఆనియన్ పరోటాలు చల్లగా అయినా బాగున్నాయి, అలాగే వేడిగా ఉన్నా బాగున్నాయి అన్నమాట.
ఈ పరోటాని ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది అనమాట ఎలాంటి పరోటాని. చూసారా, ఉల్లిపాయలు కూడా ఎంత బాగా ఉడికాయో. అలాగే పొరల పొరలా కూడా వస్తుంది అనమాట. మనకి పరోటా వచ్చినట్లనే వస్తుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి రెసిపీని ఒక్కసారి అంటే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.